శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. చక్కటి ఈ శుక్రవారం శుభోదయంగా మీ మనసుకు చాలా సంతోషమైన శుభవార్తలు అందుకుంటారు, స్నేహితులతో కలుస్తారు. ఈరోజు కొంచెం ఆనందకరం, ప్రేమ, సంతోషం, కొత్త వస్తువులు కొనుక్కోవడానికి చాలా అరుదైన రోజుగా ఈరోజు నిర్ణయించబడుతుంది. అలాగే నక్షత్రాల్లో మనకు ఖచ్చితంగా మకా నక్షత్రం వస్తేనే అదృష్టయోగం అనేది కూడా మనం చెప్పించుకోవాలి. ఎందుకంటే మకా నక్షత్రం వచ్చినప్పుడు చంద్రుడు మనకు 11వ ఇంట్లో ఉండడం, శుక్రుడితో కలవడం, కేతువుతో ఉండడం, శుభం అశుభం అంటే సంతోషము, సుఖము, కొంచెం మానసిక ఒత్తిడి, నిరాశ అన్నీ ఒక్కొక్కసారి కొన్ని గంటలకి కొన్ని గంటలకి మార్పులు చెందుతూ ఉంటుంది. ఈరోజు మనసు కూడా ఒక రకమైన భావాలతో వెదజల్లుతూ ముందుకు వెళుతుంది. ప్రేమ విషయాల్లో ఉన్నవారు చాలా సానుకూలంగా ఉంటారు. ఎంతటి కోరికలైనా తీర్చడానికి ఈరోజు వాళ్ళ మనసు పడిన వాళ్ళతో ప్రయాణం చేయాలనే భావనతో వాళ్ళు ముందడుగు వేస్తారు. భార్యాభర్తల్లో కుటుంబంలో నిర్ణయాలు ఐకమత్యంగా తీసుకోగలుగుతారు. అలాగే విద్యా విషయాలలో ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. ప్రత్యేకమైన విద్యలో చేరిన ప్రతి విద్యార్థికి అనుకూలతమైన రోజుగా ఈరోజు పరిగణలో తీసుకోవచ్చు. విద్య విషయంలో విదేశీయానికి వెళ్ళడానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. ఉద్యోగ రీతిగా చాలా రీతిగా మీరు నచ్చిన జాగాకి మార్పులు కలిగి నచ్చిన కలిగే చోటకి వెళ్ళడానికి అవకాశం కూడా ఉన్నది. అంత ప్రాధాన్యత కలిగిన రోజు ఈ రోజు చెప్పవచ్చు. అలాగే ప్రత్యేకమైన రోజుల్లోనే ఈ రోజు ఒక రోజు. కొద్దిగా తల్లిదండ్రుల యొక్క సూచనలు తీసుకోవాలి. షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టేటప్పుడు పొదుపుగా పెట్టడానికి అవకాశం తెచ్చుకోండి. అలాగే.